Telangana government Congress పాలన
కాంగ్రెస్ ఏం లేదు.
ఎందుకన్నా?
ఏం చేస్తుండు?
6 గ్యారంటీలు అన్నాడు, ఫ్రీ బస్ అన్నాడు.
ఏది ఒక లేడీస్ ఒక్క బస్ అంతే. వాళ్ళు కొట్లాడుతున్నారు లేడీస్ ఫ్రీ బస్.
ఎందుకు కొట్లాడతారు? అంత మంచిగా పోతున్నా, మాకు బాగా చేస్తుండ్రు అదే అని.
లేదు, టీఆర్ఎస్ ప్రభుత్వం బాగుంటుంది. kcr గ్యాస్ అత్తలేక అందరికి ఏడొస్తుంది, రావట్లేదు.
గ్యాస్ ఇచ్చిన అన్నాడు, ఫ్రీ కరెంట్ 200 యూనిట్ ఇచ్చిన అన్నాడు,
కరెంటు అత్త ఒకళ్ళు కడైతుంది.
లేడీస్కి
మా ఇప్పుడు ఒక ఓనర్స్ కట్ అయిపోతుంది. రెండు కుండలకు కంపల్సరీ అది అవుతుంది.
2500 ఇస్తున్నా అన్నాడు.
లేదు, పడట్లేదు.
మన మహారాష్ట్రలో చెప్పిండు కదా మొన్న ఎలక్షన్.
ఏం పడట్లేదు ఇక్కడ. అక్కడ పడితే మహారాష్ట్ర పడితే వచ్చి ఇక్కడ పడతలేవు మనకు.
పడుతున్నాయి, నేను అన్నీ చేసిన తెలంగాణలో అందరికి చేసిన అన్నీ చేసినా అని అంటున్నాడు.
మరి ఏడ చేసిండు? ఏం చేసిండు? ఏం చేసిండు? ఏం చేయలేక.
ఫ్రీ బస్ చేసినా అన్నాడు, రుణమాఫీ చేసినా అన్నాడు, గ్యాస్ పడుతుంది అన్నాడు, కరెంట్ చేసినా అన్నాడు, 2 లక్షలు రుణమాఫీ అని అన్నాడు.
ఏడ రుణమాఫీ ఎవరికైంది? మాపిల్ ఏది కాలే. 200 మందికి 100 మందికి కాలే రుణమాఫీ ఏడైపోయింది?
నేను అందరికి చేసినా అని అంటున్నాడు, 100% చేసినా అని.
నాకే కాలేగా మరి, నాకే కాలేగా.
ఎన్ని ఎకరాలు ఉందన్న?
ఉంది 2 ఎకరాలు. నాకే కాలేగా పరిస్థితి అదేగా చెప్తున్నాగా.
మన తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ పాలనకి kcr పాలనకి తేడా ఏంటన్నా?
అదే బాగుంది, kcr ప్రభుత్వం బాగుంది. మరి
ఎందుకన్నా ఇదేందుకు?
మళ్ళీ టీఆర్ఎస్కే పక్కా అదే.
టీఆర్ఎస్
మళ్ళీ అదే ఒక సంవత్సరం ఇప్పుడు 2 10 సంవత్సరాలు వాడిని పరిపాలన చేసిండు. చూద్దాం, విన్నాం, మంచిగా చేద్దాం అనుకున్నాం. ఏం బాగా ఏం చేయట్లేదు కదా మరి.
సంవత్సరం పాలన మీద మీరు ఏం చెప్తారు? విజయోత్సవాలు జరుపుకుంటారు, పండగ చేసుకుంటుండే కదా సంవత్సరం అందరికి చేసినా మంచిగా
ఏ పండుగ? ఏం పండుగ?
సంవత్సరం పండగ.
ఏ పండుగ? పండుగ లేదు, ఏం పండుగ ఏం లేదు.